Friends, welcome back to P F Information Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్కి డబుల్ పెన్షన్ అయితే రావడం జరిగింది. అంటే అది ఏ విధంగా వచ్చింది, ఎలా వస్తుందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, పీఎఫ్ అమౌంట్ కరెక్ట్గానే వస్తుంది, పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం లేదా పెన్షన్ క్లెయిమ్ రిజెక్ట్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ వీరికి వారి యొక్క ఈపీఎఫ్ అకౌంట్లో twenty five thousand pension amount ఉన్నాయి, కానీ ఫిఫ్టీ థౌజండ్ పెన్షన్ అమౌంట్ అనేది సెటిల్ అయిందనమాట. అంటే రెట్టింపు అమౌంట్ అనేది సెటిల్ అయింది. ఈ విధంగా జరగడం నైంటీ నైన్ పర్సెంట్ ఎవరికి జరగదు. సో ఇది నేనే ఒక ఇన్ని సంవత్సరాల్లో ఒకరికి ఇద్దరికి చూశాను, వీరు సెకండ్ మెంబరు. అంటే అర్థం చేసుకోండి సో ఏ విధంగా జరుగుతుంది అనేది. సాధారణంగా మనకు పెన్షన్లో అమౌంట్ తక్కువ వస్తుంది. సో పెన్షన్ మళ్ళీ అప్లై చేయాలంటే ఆన్లైన్లో ఆప్షన్ ఉండదు, పీఎఫ్ ఆఫీస్ వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ చూడొచ్చు, నేను వీరి యొక్క క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను. పాస్బుక్లోకి లాగిన్ అయ్యి సో ఇక్కడ ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఓపెన్ చేశాము. తర్వాత ఇక్కడ U A N number, password, captcha code enter చేసి మనం సర్వీస్ హిస్టరీ, క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు ఇక్కడ నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పీఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అయ్యాం. సో ప్రస్తుతం వీరి యొక్క బ్యాలెన్స్ ఇక్కడ చూడవచ్చు. సో పూర్తి అమౌంట్ తీసుకున్నారు కాబట్టి ఇక్కడ బ్యాలెన్స్ అయితే జీరో అయితే ఉంది. సో ముందుగా వీరికి సంబంధించినటువంటి క్లెయిమ్ స్టేటస్ అలానే పీఎఫ్ పాస్బుక్ చూపిస్తాను, అప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ముందుగా నేను ఇక్కడ క్లెయిమ్ స్టేటస్ని అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని మనం చూడవచ్చు. ఇక్కడ పీఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకున్నారు. సో పీఎఫ్ అమౌంట్ అయితే కరెక్ట్గానే వచ్చింది, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఓకేనా. కానీ ఇక్కడ పెన్షన్ అమౌంట్ మీరు చూడవచ్చు, Form ten C pension amount. So వీరికి forty nine thousand eight hundred అంటే సుమారుగా దగ్గర దగ్గర యాభై వేల అమౌంట్ అనేది రావడం జరిగింది. కానీ వీరి యొక్క పీఎఫ్ నేను చెక్ చేసినప్పుడు అక్కడ ట్వంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే ఉంది పెన్షన్ అమౌంట్. అంటే సాధారణంగా మనకు రాంగ్ క్యాలిక్యులేషన్ జరిగి ఈపీఎఫ్ఓ ద్వారా ముప్పై వేలు మన అకౌంట్లో ఉంటే పదివేలు పదిహేను వేలు అలాగే ఇస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ వీరికి ట్వంటీ ఫైవ్ థౌజండే ఉంది, కానీ వీరికి యాభై వేల వరకు పెన్షన్ అమౌంట్ రావడం జరిగింది. సో ఇక్కడ వీరికి సంబంధించిన ఈపీఎఫ్ పాస్బుక్ కాంట్రిబ్యూషన్స్ కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్లయితే వీరి యొక్క పెన్షన్ అమౌంట్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కేవలము twenty five thousand six forty three rupees pension amount అయితే ఉన్నాయి. సో ఈ కంపెనీలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ అమౌంట్ ఉన్నాయి. అలానే వేరే కంపెనీ నుంచి అమౌంట్ ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి ఆ కంపెనీ అమౌంట్ను కూడా మనం ఇక్కడ నుండి చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వీరు కేవలం టూ మంత్సే డ్యూటీ చేశారు కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ ఈ అకౌంట్లో ఉన్నాయి. ఆ అకౌంట్లో ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఈ అకౌంట్లో ఒక సెవెంటీన్ హండ్రెడ్, సుమారుగా ఒక ట్వంటీ సెవెన్ థౌజండ్ వరకు పెన్షన్ అమౌంట్ ఉంది వీరికి రెండు కంపెనీల్లో కలిపి. కానీ వీరికి సెటిల్ అయింది forty nine thousand forty eight thousand eight hundred rupees అనేది సెటిల్ అయింది. సో ఈ విధంగా కొందరికి ఈపీఎఫ్ఓ రాంగ్ క్యాలిక్యులేషన్ వల్ల తక్కువ రావడమే కాదు, ఎక్కువ కూడా వస్తూ ఉంటుంది. కానీ ఇది జరగడం చాలా తక్కువ.
నైంటీ నైన్ పర్సెంట్ ఎవరికి ఇలా జరగదు. నేను ఇది రెండో వ్యక్తిది ఈ విధంగా చూశాను. గతంలో ఒక ఈపీఎఫ్ మెంబర్కి వారికి ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే ఉంది పెన్షన్లో, కానీ వారికి twenty three thousand five hundred rupees రావడం జరిగింది. సో ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. సో మీలో ఎవరికైనా పీఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అలానే హైదరాబాద్ కానీ ఢిల్లీ, బెంగళూరు, హైమదా అహ్మదాబాద్ ఈ పిఎఫ్ ఆఫీసులో అయితే కొంచెం తొందరగా మనం పిఎఫ్ క్లెయిమ్ని సెటిల్ చేసుకోవచ్చు విత్ పెన్షన్ అమౌంట్ కూడా. చాలామందికి స్టక్ అయి ఉంటుంది గతంలో. సో ఒకసారి చెక్ చేసుకోండి. అలానే ప్రాపర్గా పిఎఫ్ క్లెయిమ్ అనేది అప్లై చేయడానికి ట్రై చేయండి. ఒక్కసారి అది పొరపాటు జరిగిందంటే ఇంకా చాలా కష్టపడాల్సి ఉంటుంది విత్డ్రా చేయడానికి. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.